పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఆయన తండ్రి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ పేరున స్థానిక నారాకోడూరు క్వారీ వద్ద నిర్వహించిన ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమానికి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, దృఢమైన శరీరం, నడకలో రాజసం, పందెంలో పౌరుషం నింపుకున్న ఒంగోలు జాతి ఎడ్లను ఇక్కడకు తీసుకువచ్చి అద్భుతమైన ప్రదర్శన చేస్తున్నారు. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి జ్ఞాపకార్థం ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర చేపట్టిన ఈ ఎడ్ల బల ప్రదర్శన చూస్తుంటే గ్రామీణ క్రీడలు పొన్నూరు నియోజకవర్గానికి తరలివచ్చినట్లుంది అన్నారు.
ఒంగోలు జాతి ఎడ్లని ఇక్కడికి తీసుకువచ్చి ఒక అద్భుతమైన ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం పొన్నూరు శాసనసభ్యులు శ్రీ నరేంద్ర కుమార్ గారు చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా ప్రైజెస్ చూస్తూ ఉన్నా కూడా అంటే ఒక్కొక్కటి లక్ష రూపాయలు విలువ చేసే బైక్స్ పది పైన ఉన్నట్టున్నాయి. ఇక్కడ గెలిచిన వాళ్ళకి అదృష్టంగా ఉండబోతోంది రాయల్ ఎన్ఫీల్డ్ కూడా. అదేవిధంగా వీటిని చూసినప్పుడు తెలుగు జాతి సంస్కృతి సాంప్రదాయాలు, అంటే ఈ రోజుల్లో యాంత్రిక జీవనం ఉంది, మెషినరీ వచ్చింది, కానీ ఒకప్పుడు అంతా కూడా మనుషులతో సహజీవనం చేసినటువంటివి. వాటిని చూసినప్పుడల్లా కూడా ఒక పట్టుదల, అదేవిధంగా ఒక ఓర్పు, ఒక సహనం, ఎంత దెబ్బలు తింటా ఉన్నా కూడా ముందుకు వెళ్ళే నైజం, ఇవన్నీ కనపడతా ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ రెండు మూడు రోజులు మంచి ఆహ్లాదకరంగా ఉండాలని కోరుకుంటూ పొన్నూరు ప్రజలందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు. Thank you, thank you. ఇదిగో మా.